హలో గైస్, మా మిస్సెస్ తోటి డబుల్ రోలు చేయించిన కొంచెం అంటే అంత ఎగ్జాక్ట్లీ ఏం కుదరలే, కానీ ఆమెకు కొంచెం అంటే నటించడం కూడా కొంచెం బాగా తెలిసి ఉండాలి, మాటలు రావు కాబట్టి కొంచెం వచ్చింది, క్లారిటీగానే వచ్చింది. కానీ మీరు ఇంకా నన్ను ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇలాంటి చాలా వీడియోలు తీస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. ఓకే, చూడండి వీడియో. ఇది ఫస్ట్ ఎపిసోడు, సెకండ్ ఎపిసోడు మళ్ళీ పెట్టేస్తా. Okay, thank you. అగో మరదలు వచ్చినట్టున్నది కదా, కూర్చో. అంత మంచిదేనా? మంచిదా ఉన్నది అక్క కూర అంటాను, కూర. కూర్చో. అయితే ఏం సంగతి, అంత మంచిదేనా? ఎప్పుడు వచ్చినా అడగవానే? నాకు తెలియని చెల్లె మీ చెల్లె, నీకంటే మంచిగున్నదా మీ చెల్లె? అది కూర ఏమన్నా అన్నీ అయిపోయినాయా? మంచిగా చికెన్ చికెన్ వండినా పో, చికెన్ బిర్యానీ వేసిన, బిర్యానీ కాదు కానీ బగారును చికెన్ వండినావు. మంచిగా టైంకి వచ్చిన పాటు మంచిగా తిందు. థమ్స్అప్ ఇట్లా అన్నీ తెచ్చి తినిపి మీ చెల్లెకు, మళ్ళీ ఏమని అనుకుంటుంది. ఇప్పుడు మంచిగా తాగింది, మంచిగా ఇచ్చిన, ఇప్పుడు థమ్స్అప్ ఎందుకు, అప్పుడు సాయంత్రం అయితే మంచిదే కదా. కూర్చో, నువ్వు పోయి అన్ని రెడీ చేయి.